హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. సో ఈ వీడియోలో అయితే నేను అక్షయ తృతీయ రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే నేనైతే గోల్డ్ ఏం తీసుకున్నాను, నేను గోల్డ్ని ఎలా సేవ్ చేసుకుని పెట్టుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్స్గా చెప్తా అండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. So welcome back to our channel M K talks. ఇంకా డైలీ ఉండే పనే కదండి, లేగానే ఇల్లు ఊడవడం, మాప్ పెట్టుకోవడం, అలాగే ఇంటి ముందు కూడా మాప్ పెట్టేసుకొని ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇంకా స్నానం చేసి వచ్చాక ఆ తర్వాత అయితే గడప పూజ అయితే చేస్తా అండి. నేను గడపకి పసుపు రాసి కుంకుమ అలాగే బియ్యం పిండితో అయితే బొట్లు పెడతాను. గడప కొంచెం పసుపు రాసి కుంకుమ పెట్టగానే ఏదో తెలియని కళ అయితే వచ్చేస్తుందండి. ఎందుకో మా గడపకి ఎంత పసుపు రాసినా అంటుకోదు, అలాగే కుంకుమ కూడా అంటుకోదండి. ఎందుకో నాకు తెలీదు. ముగ్గు కూడా అసలు ఏం వేస్తున్నామో ఆరే వరకు కనిపించదు. అది కొంచెం ప్రాబ్లంగా ఉంది నాకు. సో గడప పూజ అయిపోయిన తర్వాత ఇంకా పూజా మందిరం ఉంటుంది కదండి, ముందు పెట్టిన పూలన్నీ తీసేసి అలాగే దీపాలు కూడా అన్నీ తీసి బయట పెట్టేసి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొత్త పూలు అయితే పెట్టి, నేనైతే ఏ రోజు దీపాలు ఆ రోజే పెడతా అండి, నీట్గా కడిగేస్తాను ఏ రోజు ఆ రోజు. ఇంకా తర్వాత అయితే పూజా మందిరంలో కూడా పూజనైతే చేసుకున్నా అండి. అలాగే కొంచెం పాయసం అయితే చేశాను, మా బాబుకి బాగా ఇష్టం అందుకని చెప్పి కొంచెం పాయసం కూడా చేసా అండి. సో ఇంకా కిచెన్లోకి వచ్చాక పూజా మందిరంలో పూజ అయిపోయిన తర్వాత కిచెన్లోకి వచ్చాక ఇలా రోలుకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టా అండి. అలాగే స్టవ్ కూడా స్టవ్ కూడా పసుపు రాసి కుంకుమ పెట్టిన తర్వాత దండం పెట్టుకొని అప్పుడైతే ఇంకా వంటనైతే స్టార్ట్ చేసా అండి. ఫస్ట్ అయితే తాగడానికి వేడి నీళ్ళు పాలైతే పెడతా అండి. కొంచెం పాలు పాయసం కోసమని కూడా తీసి ఉంచాను. సో ఈరోజు పాయసం అయితే అటుకులతో చేసా అండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఎలా వస్తుందో టేస్ట్ ఎలా ఉంటుందో అనుకున్నా కానీ నిజంగా బాగుందండి. ఇదిగోండి స్టవ్కి అయితే దండం పెట్టుకొని ఆ తర్వాత ఇంకా ఫస్ట్ ఇదిగోండి వేడి నీళ్ళు పాలు అయితే పెట్టేసి ఉంచుతాను. ఇది గడపకైతే ఇదిగోండి ఇలా పూజ చేసుకున్నాను. మనం చెట్టుకు పూసిన పూలు అయితే బాగా ఎక్కువ పెట్టి పూజ చేసుకోవచ్చు, కానీ కొన్న పూలు కదండి, అందుకని చెప్పి కొంచెంగా పెడతాను. ఇక్కడ ఇట్లా హాల్లో అయితే ఇట్లా లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారండి, అటు ఇటు ఏనుగులు. అమ్మవారి దగ్గర కూడా ఈరోజు అయితే దీపం పెట్టాను. ఆ వెనకాల కనిపించే ఫొటోస్ అయితే ఇంకా మా బాబువి. ఈరోజు పూజా మందిరంలో అయితే నేను ఇలా ధనలక్ష్మి కొంచాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నా అండి. దీనికి సంబంధించి నేను ఎలా పెట్టుకున్నాను అనేది షార్ట్ వీడియో అయితే మన ఛానల్లో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడొచ్చు. సో అక్షయ తృతీయ రోజు తెలుసు కదండి, దీపావళికి వచ్చే ధనత్రయోదశి రోజు, అలాంటప్పుడు మాత్రం ఇలా ధనలక్ష్మి గుంచాన్ని అయితే నేను ఏర్పాటు చేసుకుంటా అండి. అంటే డైలీ అంటే మందిరంలో ప్లేస్ ఉండదు కదా, అందుకని చెప్పి. సో ఈరోజైతే పూజ చేసి, అలాగే అక్షయ తృతీయ రోజు ఏదో ఒకటి కొనుక్కోవాలి అంటారు కదండి, అందుకని చెప్పి నేనైతే చిన్న కాసు అయితే ఒకటి వన్ గ్రామ్ కాసునైతే ప్రతి ఇయరు కొనుక్కుంటా అండి. చూసారా, ఇక్కడైతే అటుకులతో పాయసం చేస్తున్నాను. ముందైతే పాలు కొంచెం వాటర్ వేసి మరిగాక సగ్గుబియ్యం అయితే నానబెట్టేసి ఉంచుకున్నా అండి. సగ్గుబియ్యం వేసి సగ్గుబియ్యం కూడా కొంచెం కుక్ అయిన తర్వాత సేమియా చూస్తే లేవండి. సరే అని చెప్పి ఈరోజు, పైగా సేమియా హెల్త్కి అంత మంచిది కూడా కాదు కదా, అందుకని చెప్పి అటుకులనైతే నీట్గా కడిగేసి వేసాను. చాలా త్వరగా కుక్ అయిపోయింది, అసలు అటుకులు వేసినట్టు కూడా తెలియలేదు. టేస్ట్ అయితే నిజంగా బాగుందండి. సో ఒక చిన్న గ్లాసు చక్కెరనైతే వేసేసి, అలాగే ఇలాచీ తెలుసు కదండి, ఇలాచీని కూడా దంచి వేసాయండి. ఆ తర్వాత నెయ్యి, నెయ్యిలో కొంచెం బాదం పప్పు జీడిపప్పు అయితే వేసి కొంచెం వేగనిచ్చిన తర్వాత పాయసంలో కలిపేశాను. పాయసం చేయడం చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పైగా ఎండలకి చలవ కదండి, అందుకని చెప్పి అమ్మవారికి కూడా ఇష్టం అని చెప్పి ఈరోజైతే పాయసం చేశాను. నైవేద్యంగా పెట్టి అదే ప్రసాదంగా తీసుకున్నాము. సో ఇదిగోండి, బాదం పప్పు జీడిపప్పుని నెయ్యిలో వేయించి పాయసంలో కలిపేసుకోవడమే. మా బాబుకి జీడిపప్పులా వేస్తే అంతగా నచ్చదు, కానీ టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి నేనే వేస్తా అండి. సో ఇదిగోండి, ప్రతి ఇయరు ఇలా లక్ష్మీ కాసునైతే తెచ్చుకుంటా అండి. అలా ఇయర్లీ టూ త్రీ అయితే ఖచ్చితంగా తీసుకొస్తాను. అలా తెచ్చుకున్న లక్ష్మీ కాసులతోనే మనం ఒకేసారి పెద్ద వస్తువు ఏదన్నా తీసుకోలేకపోవచ్చు, కానీ ఇలా సేవ్ చేసుకొని ఒక్కొక్క గ్రాము ఒక్కొక్క గ్రాము, అది ఎవరి స్తోమతను బట్టి వాళ్ళండి. ఉన్న వాళ్ళైతే తీసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా కాసుల రూపంలో అట్లా వన్ గ్రామ్ వన్ గ్రాము అలా తీసుకొని పెట్టుకున్నామంటే మనకి ఏదన్నా వస్తువు కావాలన్నప్పుడు ఇవి ఇచ్చి చేసుకోవచ్చు, లేదా కాసుల పేరు కూడా వస్తుంది కదండి, అలాగైనా చేసుకోవచ్చు. నేనైతే నా గోల్డ్ అయితే ఇలాగే సేవ్ చేస్తాను అండి. ఇలా కొని పెట్టుకునేది మంత్లీ స్కీమ్ అయితే కడతాను ఒక్కొక్కసారి. దాంట్లో వచ్చిన డబ్బులు ఈ కాసులు కొంచెం వేసేసి నాకు ఏదైనా కావాలనిపిస్తే అదైతే తీసుకుంటాను.
సో ఈరోజు అయితే మల్లెపూలు మల్లెపూలు కూడా మూర ట్వంటీ రూపీస్ అండి. చెట్టు మన చెట్టుకు వచ్చిన పూలు అయితే ఎక్కువ పెట్టవచ్చు, కానీ కొన్నవి కదండి, అందుకని చెప్పి నేనైతే పూజా మందిరాన్ని అయితే ఇలా అలంకరించా అండి. సో పాయసం అలాగే యాపిల్ ఉంటేను నైవేద్యంగా పెట్టి లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది కదండి, అష్టోత్తరం చదువుకుంటూ నేనైతే నా పూజనైతే చేసుకున్నానండి. కానీ వరలక్ష్మి వ్రతానికి అక్షయ తృతీయకి ఖచ్చితంగా ఎక్కువ గోల్డ్ కొనలేకపోయినా కాసులు అయితే తీసుకొని నేనైతే నా గోల్డ్ని అయితే సేవ్ చేసుకుంటూ ఉంటాను. సో ఇక్కడ ఈశా ఈశాన్యం ముళ్ళు అయితే రాగి చెంబునైతే పెట్టుకుంటున్నా అండి. రాగి చెంబును నీట్గా కడిగేసిన తర్వాత మంచినీళ్ళు అయితే పట్టుకొని దాంట్లో ఒక రూపాయి కాయిన్ అయితే వేసి గంధం, పసుపు, కుంకుమ, ఇంకా జవ్వాది పౌడరు మన ఇష్టం అండి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేస్తూ ఉంటాను. ఇదిగోండి కొంచెం పూలేసి ఈశాన్యం మూలలో పెట్టాను. సో అలాగే వెండి పట్టీలు కూడా తెచ్చుకున్నానండి. ఆ పట్టీలు కూడా ఈరోజైతే పూజా మందిరంలో పెట్టి కృష్ణార్పణం అయితే అనుకొని ఆ తర్వాత అయితే కాళ్ళకైతే పెట్టుకున్నా అండి. అంటే అక్షయ తృతీయ రోజే తెచ్చుకోవాలి ఖచ్చితంగా అనేం కాదండి, ఇలాగైనా తెచ్చుకుందామని చెప్పి నేనైతే ప్రతి ఇయర్ అలా తీసుకుంటూ ఉంటాను. ఒకేసారి గోల్డ్ కొనాలన్నా కూడా కష్టం కదండి, ఇప్పుడు కాస్ట్ చాలా ఎక్కువ ఉంది. సో నేనైతే అక్షయ తృతీయ రోజు నా పూజనైతే ఇలా చేసుకున్నా అండి. సో నా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
లైక్.
Thanks for watching. ధన్యవాదాలు. ఉంటానండి.